ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వారు తప్పకుండా ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. వివరాలకు వెళ్తే, మణిపూర్ పర్యటన వేళ అయితే గనక ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అంటే బీజేపీకి ఒక విధంగా బీజేపీకి భారీ షాక్ తగిలిందనే చెప్పుకోవచ్చు. అసలు ఏం జరిగింది చూస్తే, జాతి హింసతో అట్టుడికిపోతున్న మణిపూర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎట్టకేలకు పర్యటించడానికి అయితే సిద్ధమవడం జరిగింది. అయితే ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన వేళ బీజేపీకి భారీ షాక్ తగిలింది. ఏం జరిగింది చూస్తే, ఆ పార్టీ అధిష్టానం తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ మణిపూర్కు చెందినటువంటి 43 మంది స్థానిక నాయకులు అలాగే కార్యకర్తలు మూకమ్మడిగా ఒకేసారి తమ పదవులకు రాజీనామా చేశారు. అది ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన వేళ. ఈ ఘటన ఉక్రల్ జిల్లాలోని పుంగ్యార్ నియోజకవర్గంలో చోటు చేసుకుందని చెప్తున్నారు. పార్టీలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులపై తీవ్ర ఆందోళన చెందుతున్నామని రాజీనామా చేసిన నేతలైతే వాపోయారు. అయితే పార్టీలో అంతర్గత సంప్రదింపులు, కలుపుగోలుతనం కూడా లోపించాయని, క్షేత్రస్థాయి నాయకత్వాన్ని ఏమాత్రం గౌరవించడం లేదని వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక అలాగే పార్టీ సిద్ధాంతాలకు తాము ఇంకా కట్టుబడే ఉన్నామని, అయితే ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం పార్టీలో కొనసాగలేమని వారు స్పష్టం చేశారు. రాజీనామా చేసిన వారిలో పొంగ్యార్ అధ్యక్షుడు, అలాగే మహిళా, యువ కిసాన్ మోర్చాల అధ్యక్షులతో పాటు పలువురు బూత్ స్థాయి అధ్యక్షులు కూడా ఉన్నట్లయితే తెలిపారు. అయితే మణిపూర్ బీజేపీ విభాగం ఈ రాజీనామాలపై స్పందించింది. ఈ మూకుమ్మడి రాజీనామాలపై మణిపూర్ రాష్ట్ర విభాగం తీవ్రంగా స్పందించడం జరిగింది. ఇదంతా కేవలం పబ్లిసిటీ కోసం చేస్తున్న స్టంట్ అంటూ బీజేపీ మణిపూర్ విభాగం అయితే కొట్టిపారేసింది. ఇది ముమ్మాటికి పార్టీని ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నమని ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అవుంగ్ షిమ్రే ఆరోపించారు. రాజీనామా చేసిన వ్యక్తులు 2022 అసెంబ్లీ ఎన్నికల నుంచే పార్టీ వ్యతిరేక విధానాలకైతే గనక పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ వారు ఆరోపించారు. వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే చర్యలకు పాల్పడ్డారు కావాలని అని చెప్పేసి ఆయన అయితే తీవ్రంగా విమర్శించారు. సో మోడీ పర్యటన వేళ కావాలని చేశారా, మరి ఏ విధమైందా అనేది అయితే తెలియాల్సి ఉంది.